చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. తినడానికి తిండి కూడా లేని దయనీయ పరిస్థితిలో కూడా పుస్తకం వదల్లేదు. జనగామ జిల్లా నర్మెట మండలం లోకియా తండాకు చెందిన వెంకన్న చదువే ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుందన్న గట్టి నమ్మకంతో సర్కారు వసతి గృహాల్లో ఉంటూ ఇంటర్ వరకు పూర్తి చేశాడు. వెంకన్నకు ఒక చెల్లి ఉంది. క్యాటరింగ్ పనులకు వెళ్తూ తన ఖర్చులకే కాక చెల్లెలు అవసరాలు తీరుస్తూ వస్తున్నాడు. అయితే ఇంటర్ తర్వాత దిల్లీ కేంద్ర విశ్వవిద్యాలయంలో BA చేసేందుకు ప్రవేశ పరీక్ష రాసి అర్హత సాధించాడు. అక్కడ చదువు ఉచితమే అయినా హాస్టల్లో ఉండేందుకు ఏడాదికి 1.5 లక్షల వరకు వెచ్చించాలి. అంత మొత్తం యువకుడి వద్ద లేకపోవడంతో ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాడు. ఎవరైనా దాతలు ముందుకొచ్చి తన ఢిల్లీ చదువుల కల నెరవేర్చాలని దీనంగా వేడుకుంటున్నాడు. తాను ఐఏఎస్ అయ్యి తనలాంటి వాళ్లకు సాయం చేస్తానంటున్నాడు వెంకన్న.
Delhi Central University Deen Dayal Upadhyay college అనే కాలేజ్ వచ్చింది. నాకు ఆర్థికంగా స్తోమత లేదు. నాకు ఢిల్లీ సెంట్రల్ యూనివర్సిటీ వచ్చాడు కాబట్టి మేనేజ్మెంట్ కోటా ద్వారా 1,50,000 వరకు మ్యాక్సిమం ఆడ ఖర్చు అకామిడేషన్ కొరకు కావాలి. కాబట్టి నా దగ్గర అంత ఆర్థికంగా స్తోమత లేదు. నేను ఆడ పోయి చదవాలని అనుకుంటున్నాను. ఇంటిగ్రేటెడ్ లాగా డిగ్రీ మంచి ఆడ చదివి ఓ స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఉన్నప్పుడే మా తల్లిదండ్రులు చనిపోయారు. ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోవాలని నేను బాగా చదివి ఒక మంచి స్థాయిలో ఉండి ఒక మంచి నా గోల్ ఏమంటే యూపీఎస్సీ ఎట్టి పరిస్థితుల్లో యూపీఎస్సీ క్రాక్ చేయాలని నా ఉద్దేశం. ఏ స్థితిలో అయినా నేను యూపీఎస్సీ చేసి ఐఏఎస్ అయ్యి నేను నాకు ఏ విధంగా ఎవరు సహాయం చేసినా నేను కూడా వాళ్ళ విధంగానే నేను అందరికీ సహాయం చేసేలా అనుకుంటున్నాను.